ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, పొద్దున్న నుండి ChintapanduNaveen ఒకటే అరుస్తా ఉన్నాడు అన్ని ఛానళ్లలో, ఇది బీసీలకి కల్వకుంట్ల ఫ్యామిలీకి జరుగుతున్న యుద్ధం అని. నాకు అర్థమైతే లేదు, నువ్వు ఒళ్ళు కొవ్వెక్కి నువ్వేదో నీ ఉనికిని చాటుకోవడానికని నువ్వు కొవ్వెక్కువై కొట్టుకుంటూ ఒక ఆడబిడ్డ మీద చేసిన వ్యాఖ్యలను పట్టుకొని బీసీ సమాజానికి ఎందుకు అంటగడుతున్నావు ఈ చెత్త అంతా తీసుకుపోయి? అంటే బీసీలకు వేరే పనేం లేదా? ఒక ఆడబిడ్డ అయ్యో బీసీలకి మంచి జరిగింది అని సంబరాలు చేసుకుంటే మంచం పంచుకుంటావా అంటవా? ఈ కంచాలు మంచాలు ఏంది ఆ భాష ఏంది? మేమంతా తెలంగాణలో లేమా? నువ్వేమన్నా స్పెషల్గా నేర్చుకున్నావా భాష? కేవలం ChintapanduNaveen పటేల్కి తెలంగాణలోని ఆడబిడ్డలకి జరుగుతున్నటువంటి గొడవ ఇది అంతే. నువ్వు ఒక ఆడబిడ్డని అవమానించినావు, మిగతా ఆడబిడ్డలు నీకు బుద్ధి చెప్తారు. నువ్వు మీ అమ్మని తీసుకొచ్చినా, గంగని తీసుకొచ్చినా, ఇంకో మంగని తీసుకొచ్చినా వాళ్ళు కూడా ఆడపిల్లలే.